వెల్కమ్ టు న్యూటీవీ తెలుగు లోక్సభ స్పీకర్ గా ఓం బిర్లా రెండవసారి ఎన్నికయ్యారు మూజువాణి ఓటుతో ఆయన గెలిచినట్లు ప్రోటెం స్పీకర్ బర్తుహరి మహతాబ్ బుధవారం ప్రకటించారు అనంతరం ఓం బిర్లాను స్పీకర్ చైర్వతకు ప్రధాని మోడీ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ తీసుకెళ్లారు ఆయనకు ప్రధాని మోడీ శుభాకాంక్షలు తెలిపారు రాజస్థాన్ లోని కోటా నియోజకవర్గం నుంచి ఓం బిర్లా ప్రాతినిధ్యం వహిస్తున్నారు आपके चेयर है आप संभालें प्लीज।